హాయ్ అండి, నమస్తే. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు భద్రకాళి అమ్మవారికి శాకంబరి ఉత్సవాలు జరుగుతున్నందున మేమందరము మా స్నేహితులతో కలిసి భద్రకాళి దేవాలయానికి వెళ్ళాము.
అమ్మవారిని దర్శించుకున్న తర్వాత భద్రకాళి దేవాలయం ఈవో గారైన శేషుభారతి గారు అమ్మవారి మహిమ గురించి చాలా బాగా వివరించారు. శాకంబరి ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి ఈ భద్రకాళి దేవాలయంలో. ప్రతి సంవత్సరం తప్పక మేము దర్శిస్తాము. అమ్మవారి కూరగాయలు ఈరోజు శాకంబరి ఉత్సవం జరిగిన తర్వాత రేపు కూరగాయలు ప్రతి ఒక్కరికి పంచుతారు. అమ్మవారి దర్శనం అనంతరం భద్రకాళి దేవాలయం పక్కనే ఉన్న సాయిబాబా దేవాలయానికి కూడా వెళ్ళాము. గురు పౌర్ణమి సందర్భంగా భజనలో పాల్గొన్నాము. మీరు ఈ వీడియో చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
జై భద్రకాళీ దేవి అయి నమః.
మీతోనే వీళ్ళకి చెప్తాను చూడండి. శాకంబరిగా అమ్మవారి దగ్గరికి అలంకారం చేసిన తల్లి దగ్గరికి భద్రకాళి అమ్మవారి ఆశీస్సుల నిమిత్తం వచ్చారు కదా. ఎంతో మంది స్త్రీలు, పురుషులు, మరి కన్యలు, పిల్లలు అందరూ వచ్చారు కదా. ప్రేమగా అమ్మవారిని కోరితే చాలు, మనమేమి లక్షలు ఎక్కర్లేదు. అమ్మ ఎప్పుడు కూడా ప్రేమమూర్తి. ఆ యొక్క ప్రేమమూర్తి ఎలా ఉంటుంది అంటే, నా బిడ్డ నన్ను ఎంత ప్రేమగా పిలిచింది అనేది అమ్మవారు చూస్తారు తప్ప, ఈమె ఎంత నగలేసుకొచ్చింది, ఇవన్నీ కొత్త బట్టలు వేసుకొచ్చింది, ఎలా వచ్చింది, 100 రూపాయలు టికెట్ పెట్టుకొచ్చిందా, 500 టికెట్ పెట్టుకొచ్చిందా అని ఎవ్వరు చూడరు, ఎవ్వరు చూడరు. అమ్మవారు ఆలోచన మనలో ఎలా ఉంటుందంటే, మనం ప్రేమను పిలవగానే ఆమె కరిగిపోతుంది అమ్మవారు. నిజం. అందుకే నేను చెప్పే సలహా ఏంటంటే, తెల్లవారుజామున కూర్చొని 5 గంటల లోపు ఒక 10 నిమిషాల సమయం భద్రకాళి తల్లి అని ప్రేమగా పిలుచుకుంటూ చక్కగా నడుము స్ట్రైట్ పెట్టుకొని కూర్చొని అమ్మవారిని పిలవండి. లోపలే, మీ లోపలే పిలవండి. మీరే నాకు చెప్తారు. ఒక 21 రోజులు చేయండి అలా, మీరే ఆ అమ్మవారితో కనెక్ట్ అవుతారు. అది కావాలి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అమ్మవారితో కనెక్ట్ అవ్వాలని ఫీల్ కావాలి. ఏదో వచ్చామా దండం పెట్టుకున్నాం పోయాం కాదు, మన లైఫ్ని మనం మార్చుకోవాలి. కొంతమంది బాధలు ఉంటాయి, భర్తతో బాధలు, పిల్లలతో బాధలు, అత్తగారితో బాధలు, రకరకాలు ఉంటాయి. అవన్నీ పోవాలంటే మనం కనెక్ట్ అవ్వాలి భగవంతుడితో.
ఆ యొక్క శక్తి, ఆ యొక్క జ్ఞానం ఈ యొక్క భద్రకాళి దేవస్థానంలోనే ఉందని, ఆ అమ్మ దగ్గరే ఉందని, ఆ పవర్ ఇక్కడే ఉందని, ఇది శక్తి క్షేత్రం అని నేను అందరికీ తెలియజేస్తున్నాను. తల్లి యొక్క కదలికలు మనకు తెలుస్తుంది. ఇక్కడికి ఎవరు వచ్చినా వాళ్ళకి న్యాయం చేయాలి అనే తపన ఉంటుంది ఆ తల్లిలో. కాబట్టి మీరు అంటే మనము ఎంత ప్రేమగా అమ్మవారికి మన కోరికను తెలియజేసుకుంటాము, ఎంత క్లారిటీగా తెలియజేసుకుంటాము, ఎంత ఫోకస్గా తెలియజేసుకుంటాము, అది ఖచ్చితంగా అయి తీరుతుంది. అయితే అందరికీ ఇచ్చే సలహా ఏంటంటే, ఒక్క తెల్లవారుజామున ప్రతి ఒక్కరు కూడా, మన ప్రతి మనిషికి రకరకాలు ఉంటాయి, ఏది కావాలన్నా ఆ ఒక్క కోరికను మీ డైరీలో రాసుకొని అమ్మవారికి చెప్పుకొని తెల్లవారుజామున 4 నుంచి 5 గంటల మధ్యలో 10 minutes కూర్చోండి. మీరు అద్భుతాలు చూస్తారు, అద్భుతాలు మీ జీవితంలో జరుగుతాయి. భద్రకాళి అమ్మతో కనెక్ట్ అవుతారు, అమ్మవారి యొక్క బ్లెస్సింగ్స్ పరిపూర్ణంగా అందుతాయి. ఇది సత్యం. ఎంతో మంది స్త్రీలు వస్తున్నారు, మరి కాలేజ్ పిల్లలు వస్తున్నారు, అందరూ వస్తున్నారు. కాలేజీ పిల్లలు కూడా చెప్పేది ఏంటి అంటే, కొంతమంది కొన్ని రకాల భ్రమల్లో ఉన్నారు. ఆ భ్రమ కాదు ఉండాల్సింది. ఆడపిల్ల అమ్మాయి అంటే ఆది శక్తి, భద్రకాళి అమ్మ శక్తి ఉంది మీలో. ఆ శక్తిని బయటికి తీసుకోవాలి. ఎలా? మీ అంతట మీరు ఒక్క 10 నిమిషాలు మీకోసం కూర్చోండి, మీకోసం 10 నిమిషాలు కూర్చోండి. అమ్మ దగ్గర అయితే జస్ట్ కళ్ళారా చూడండి ఆమె. బయటకు వచ్చి ప్రాంగణంలో 10 నిమిషాలు కూర్చోండి, మీ కోరికను చెప్పుకోండి. అలాగే మీ ఇంట్లో కూర్చోండి. 21 days ఖచ్చితంగా చెయ్యండి. చేస్తే ఖచ్చితంగా ఏం అనుకుంటే అది జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మరి ఒక ఈవోగా నేను మాట్లాడేది ఏంటంటే, అమ్మవారి దర్శనానికి కొన్ని వేల మంది వచ్చారు. పొద్దున్న నుంచి వస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా. అంత విపరీతమైన వాన వస్తున్నా అమ్మని చూడాలనే తపనతో వచ్చారు. కోటి సార్లు పూజ చేసినా దక్కనిది, కోటి సార్లు జపం చేసినా దక్కంది, కోటి సార్లు మరి హోమాలు చేసినా దక్కంది. ఒక్క క్షణం భద్రకాళి అమ్మని శాకంబరి రూపంలో మనం దర్శించుకుంటే అక్షయమైన ఆయుస్సులు ఆశీస్సులు వస్తాయి. ఎందుకంటే ఆమె అక్షయ రూపిణి. ఈరోజు మనకు అన్ని రకాల కూరగాయలతో శాకంబరిగా కనిపించే అమ్మ మనకు అక్షయమైన ఆశీస్సు ఇవ్వడానికి ఇక్కడ ఉన్నది ఆ తల్లి. కాబట్టి ప్రేమగా కోరుకోండి, ఎవ్వరి మాటలు పట్టించుకోవద్దు. మీకు అమ్మకే కనెక్షన్. మనం గుడికి వచ్చామంటే మనకు ఆ భగవంతుడు మధ్యలో ఎవ్వరూ లేరు. ఆ విధమైన భక్తి కావాలి, ఆ విధమైన శ్రద్ధ కావాలి. అప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి.
ఎనర్జెటిక్గా తయారవుతారు, శక్తివంతంగా తయారవుతారు. మామూలు మనిషి గారు మీరందరూ కూడా ఆది పరాశక్తి. అంత శక్తిని లోపల, మన లోపల ఉన్న ఆ శక్తిని, ఆ దైవ శక్తిని, ఆ తేజస్సుని మనం బయట తీయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముందు మనల్ని మనం తెలుసుకోవాలి. మనంతట మనం అంతర్ముఖులం అవ్వాలి. రోజు 10 నిమిషాలు పొద్దున పడుకో, తెల్లవారుజామున కానీ మరియు రాత్రి పడుకోబోయే ముందు చేసి చూడండి. అమ్మవారితో కనెక్షన్ మీరే నాకు చెప్తారు. ఓకేనా? All the best.
సరే, ఓకే, ముందుకండి మీరు.
కలౌ సంభవంతం నమామీశ్వర సద్గురుం సాయినాథం సదానిం పరోక్షాస్య మూలాధివాస సుధాసావినం తీర్థమవ్యాప్రియ ప్రభావమధురం గాథా విభక్త్యా క్షమ సత్పాద సేవనరత సదనంత్య భక్త్యా సంసార జన్మ దురితౌఘ వినిర్గతాస్తే కైవల్యధామ పరమం సమవాప్నువంతి. రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సాయినాథ మహారాజ్ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అనంతకోటి.
సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
మా బాబాయ్ గారు ఐడియా ఉంది.
సాయి దివ్య రూపం, సాయి ప్రేమ రూపం, జ్ఞానకాంతి దీపం, సాయి భవ్యనామం, సర్వ
సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి.
చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. నిన్నే నమ్మి మేము ఉన్నామయ్యా, నీవు లేక మా బ్రతుకే వృధానేనయ్యా. బాబా బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. నీ కోసమే మాయమ్మ మాకు జన్మనిచ్చింది, నీ సేవకి మాయమ్మ నన్ను నిద్రలేపింది. కరుణించే దేవుడవని కాపాడే దైవమని కడుపారా నవ్వేందుకు కథలెన్నో చెప్పింది. బాబా బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
Hello hello hello
జగమంతా నీ కోసమే ధ్యానించుచున్నారు, జనులంతా నీ కోసమే జన్మించుచున్నారు.
hello hello hello.
కరుణించరావా ఓ కరుణామూర్తి, కాపాడగరావా ఓ సాయి దేవుడా. బాబా బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. నిన్నే నమ్మి మేము ఉన్నామయ్యా, నీవు లేక మా బ్రతుకే వృధానేనయ్యా. బాబా బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి జయ జయ సాయి.